వాగర్థావివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు శ్రీ నామ సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు ఉత్తరాషాఢ మొదటి పాదం వారు అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వారు ఈ ధనుసు రాశిలో ఉంటారు విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజ్యపూజ్యం ఒకటి అవమానం ఐదుగా చెప్పడం జరిగింది జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు షష్టమభావములో వృషభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీకు గురువు మిశ్ర ఫలితాలను అందిస్తాడు ఆ తర్వాత ఆయన సప్తమభావం అయినటువంటి మిథుని రాసులనే ప్రవేశించడం వల్ల వంద శాతం శుభలితాన్ని అందిస్తారు మిథుని గురువు ప్రవేశం గురు సంచారం మే పద్దెనిమిది తర్వాత ఏర్పడడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు వ్యాపార విస్తరణ జరుగుతుంది జీవిత భాగస్వాముల సహకారం కానీ వ్యాపార భాగస్వాముల సహకారం కానీ బాగా ఉంటుంది కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన సంతోషకరమైనటువంటి వాతావరణం కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు మీకు ఆనందాన్ని కలుగజేస్తాయి ఈ రకంగా ఈ సంవత్సరం గురువు మీకు అరవై శాతం శుభలితాలను అందిస్తున్నాడు ద్వితీయ తృతీయాధిపతి శని భగవానుడు ఈ సంవత్సరమంతా భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల అది మీకు అర్ధాష్టమ శని కావడం వల్ల ఉదర సంబంధమైన అనారోగ్యాలు కుటుంబపరమైనటువంటి ఖర్చులు నూతన భూములు కొనుగోలు చేయడం వల్ల లేకపోతే వ్యవసాయ రంగంలో అధికంగా మీరు ఖర్చు చేయడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడుతున్నాయి కొన్ని సందర్భాల్లో మాత్రమే మీకు శుభ్రితలు రావడానికి అవకాశం ఉంటుంది కనుక నిత్యం శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి పాలాభిషేకం నిర్వర్తించండి ఈశ్వరార్చన మీకు మరింతగా ఈ అర్ధాశ్రమ శనిదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది గోసేవ చేయండి వయోవృద్ధులకు మీ చేతన వరకు ఆహార పానీయాలు అందించండి రాహు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత తృతీయ భావం ఉన్నటువంటి ప్రవేశిస్తున్నాడు మే పద్దెనిమిది వరకు కూడా ఆయన మీనరాశిలో భావంలో సంచరిస్తున్నాడు ఈ రకంగా భావంలో ప్రతికూల ఫలితాలను ఇచ్చినటువంటి రాహువు తృతీయ భావంలో మీకు వంద శాతం శుభలితాలను అందిస్తాడు మే పద్దెనిమిది తర్వాత విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి నూతన వ్యాపారాలు ప్రారంభించి ఆనందంగా మీరు లాభాలు అందుకుంటారు ఉన్న వ్యాపారంలో విస్తరణ జరుగుతుంది జనసాకారం పుష్కలంగా లభిస్తుంది విదేశాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ విదేశాల్లో విద్యార్థులకు కానీ విదేశాల్లో ఉద్యోగులకు కానీ విదేశాల్లో వ్యాపారస్తులకు కానీ ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది ధైర్యంగా మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా సద్వినియోగంగా మీరు విజయవంతంగా ఆనందంగా ఉండగలుగుతారు రాహు మీకు ఈ విధంగా డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ్రతాలను ఈ నూతన సంవత్సరంలో అందిస్తున్నాడు ధనుసు రాశి వారికి ఇక కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు దశము భావములో సంచారం కొనసాగుతుంది మీకు అనుకూలంగా ఆ తర్వాత భాగ్యభావం అనేటువంటి సింహరాశులోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఈ దశమ భాగ్యభావాల్లో యాభై శాతం మిశ్ర ఫలితాలని కేతు బంధిస్తున్నాడు కొన్ని సందర్భాల్లో నిరాడంబరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు కొన్ని సందర్భాల్లో కొన్ని ఆటంకాల వల్ల నిరాశను అందుకోగలుగుతారు తండ్రి గారి విషయంలో కూడా మీరు ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతికి గరికమాలను సమర్పించండి పంచమ వ్యయాధిపతి అటువంటి కుజుడు ఈ ధనసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో దశమ లాభభావాల్లో అనగా కన్యా రాశిలోను తులారాసులో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగాన్వేషణ బాగా ఉంటుంది ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి భూముల వల్ల లాభాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగంలోను వారికి అధిక లాభాలు అందుకుంటారు వాహన లాభాలు అందుకుంటారు కోర్టు వ్యవ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి అలాగే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి మాసంలో కుంభరాశిలోనికి కుజుడు ప్రవేశించడం వల్ల జనసాహకారంతో మీరు మంచి అభివృద్ధిని అందుకోగలుగుతారు భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసాల్లో వృషభ రాశిలో భావంలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ నవంబరు మాసాల్లో కన్యాతులారాసుల్లో అనగా దశమ లాభభావాల్లో సూర్యుడు సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలో తృతీయ భావం ఉన్నటువంటి కుంభరాశిలోనికి సూర్యుడు ప్రవేశించి అనుకూలంగా సంచరిస్తున్నాడు ఈ రకంగా సూర్యభగవానుడు మీకు అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించి నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అధికారుల అభినందనలను మీరు అందుకుంటూ అరవై నుంచి డెబ్భై శాతం సూర్యభగవానుడి యొక్క సానుకూలత వల్ల మంచి విజయాలను పొందగలుగుతారు ధనుసు వారు ఈ ధనసరాశి వారు నామ సంవత్సరంలో నిత్యం దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకుంటూ పూజలు నిర్వర్తిస్తూ శనగలు దానం చేయండి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి లేకపోతే ఆంజనేయ స్వామికి శనివారం రోజు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్య గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ ధనుసు రాశి వారు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం వ్యాపారంలో విస్తరణ జరుగుతుంది జన సహకారం పుష్కలంగా లభిస్తుంది విదేశాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ విదేశాల్లో విద్యార్థులకు కానీ విదేశాల్లో ఉద్యోగులకు కానీ విదేశాల్లో వ్యాపారస్తులకు కానీ ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది ధైర్యంగా మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా సద్వినోగంగా మీరు విజయవంతంగా ఆనందంగా ఉండగలుగుతారు రాహు మీకు ఈ విధంగా డెబ్బై నుంచి ఎనభై శాతం శుఫలితాలని ఈ నూతన సంవత్సరంలో అందిస్తున్నాడు ధనుసు రాశి వారికి ఇక కేతు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు దశమభావములో సంచారం కొనసాగుతుంది మీకు అనుకూలంగా ఆ తర్వాత భాగ్యభావం అనేటువంటి సింహరాశిలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఈ దశమ భాగ్యభావాల్లో యాభై శాతం మిశ్రమ ఫలితాలని కేతు అందిస్తున్నాడు కొన్ని సందర్భాల్లో నిరాడంబరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు కొన్ని సందర్భాల్లో కొన్ని ఆటంకాల వల్ల నిరాశను అందుకోగలుగుతారు తండ్రిగారి విషయంలో కూడా మీరు ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతికి గరికమాలను సమర్పించండి పంచమ వ్యయాధిపతి అటువంటి కుజుడు ఈ ధనసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో దశమ లాభభావాల్లో అనగా కన్యా తుల రాశిలో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగాన్వేషణ బాగా ఉంటుంది ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి భూముల వల్ల లాభాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగంలో వారికి అధిక లాభాలు అందుకుంటారు వాహన లాభాలు అందుకుంటారు కోర్టు వ్యవ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి అలాగే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి మాసంలో కుంభరాశిలోనికి కుజుడు ప్రవేశించడం వల్ల జన సహకారంతో మీరు మంచి అభివృద్ధిని అందుకోగలుగుతారు భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసాల్లో వృషభ రాశిలో సష్టమభావములో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ నవంబరు మాసాల్లో తులారాసుల్లో అనగా దశమ లాభభావాల్లో సూర్యుడు సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలో తృతీయ భావం ఉన్నటువంటి కుంభరాశులో నీకు సూర్యుడు ప్రవేశించి అనుకూలంగా సంచరిస్తున్నాడు ఈ రకంగా సూర్యభగవానుడు మీకు అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల యొక్క సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించి నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అధికారుల అభినందనలను మీరు అందుకుంటూ అరవై నుంచి డెబ్బై శాతం సూర్య భగవానుడి యొక్క సానుకూలత వల్ల మంచి విజయాలను పొందగలుగుతారు ధనసు రాశివారు ఈ ధనస రాశి వారు విశ్వావశనామ సంవత్సరంలో నిత్యం దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకుంటూ పూజలు నిర్వర్తిస్తూ శనగలు దానం చేయండి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి లేకపోతే ఆంజనేయ స్వామికి శనివారం రోజు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్య గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ ధనసు రాశి వారు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం